కొత్తగా చేయాలి, ఏదో యూనిక్గా కాన్సెప్ట్ చెప్పాలి, లేకపోతే చిన్న స్టోరీ పెద్ద స్టోరీ, బట్ ఆ స్టోరీకి ఒక చిన్న వాల్యూ ఉండాలి అనే ప్రయత్నమే నాది ఎప్పుడు. అండ్ thanks to Raja Ravindra గారు. షో టైమ్ అనే ప్రాజెక్ట్ వర్కౌట్ అవడానికి ఆయన చాలా చాలా important person. And thank you sir, thank you for the applause. Audience నుంచి రిసీవ్ అవుతున్న అప్లాస్కి నేను మీకు thanks చెప్తున్నా, because you made this script happen to me. Director Madan, ఆయన యాక్టర్, తమిళ్లో చాలా ఫిలిమ్స్ యాక్ట్ చేస్తుంటారు. అండ్ ఈ కథ ఆయన రియల్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని చూసి, చైన్ స్నాచింగ్ అనే ఒక ఇన్సిడెంట్ ఆయన్ని అంత హిట్ చేసింది. రియల్ లైఫ్లో ఆయనకి వాళ్ళ ఇంటి ఎదురుగా రోడ్డు మీద వెళ్తుంటే అది జరిగింది. అది చూసి ఆ థాట్ వచ్చి ఈ కథని చేయడం జరిగింది. అండ్ ఈ మధ్యకాలంలో మీరు చూస్తుంటే మనం ఇన్స్టాగ్రామ్లో అక్కడక్కడ వీడియోస్ చూస్తున్నాం, ఈ చైన్ స్నాచింగ్ వల్ల ఓల్డ్ పీపుల్ అయినా కానీ, లేడీస్ అయినా కానీ, లేకపోతే గైస్ ఉన్నా కానీ ఫోన్ లాగేసుకుని వెళ్ళడము, చైన్ అంటే ఆ వస్తువు వాళ్ళకి ఇంపార్టెంట్, కానీ ఆ మనిషి తాలూకు ఏమవుతుంది ఒకవేళ ఆ చైన్ స్నాచింగ్ కింద పడ్డారా, తలకు తగిలిందా, ఏమీ ఆలోచించరు. సో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ ఒక చిన్న ఫ్యామిలీ, ఒక క్లీన్ చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక సాడిస్ట్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళ జీవితానికి వచ్చినప్పుడు, అండ్ బ్యూటిఫుల్ నేబర్స్ ఉన్న ఒక కాలనీలో ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగింది. మేము ఒక 2 hours ఒక బ్యూటిఫుల్ అంబియన్స్, అంటే బ్యూటిఫుల్ అంటే ఎక్స్ట్రా ఏం లేదు, ఒక 2 రూమ్స్, 2 బెడ్రూమ్ ఫ్లాట్లో తీసిన సినిమా ఇది. I believe unique కాన్సెప్ట్స్ని ఎప్పుడూ ఆడియన్స్ ఆదరిస్తారు. అండ్ ఈ సినిమా మీ చేతిలో పెట్టాం, ఖచ్చితంగా ఇది నచ్చుతుంది. ఫస్ట్ నుంచి ఎండ్ దాకా మీరు చూస్తే బయట వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా వస్తారు, ఒక రిలాక్సేషన్ వస్తుంది, ఒక ఫీల్, ఒక టెన్షన్ నుంచి బయటకు వచ్చామరా అని ఒక ఫీల్ వస్తుంది. అండ్ ఇందులో పర్ఫార్మెన్సెస్ నుంచి ప్రతి క్యారెక్టర్ చాలా బాగా చేశారు. అండ్ నువాన్సెస్ కూడా చాలా బాగున్నాయి ప్రతి యాక్టర్కి. స్పెషల్లీ నరేష్ గారికి అండ్ రాజా రవీందర్ గారికి నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మా క్రూ అందరూ కొత్త వాళ్ళం మేము, like we all are new people, like కొత్త యాక్టర్స్, కొందరు కొత్త యాక్టర్స్ ఉన్నారు, కొందరు ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. బట్ వీళ్ళ ఎక్స్పీరియన్స్కి మమ్మల్ని అందరూ అర్థం చేసుకుని ఆ డే అండ్ నైట్ షూట్స్ చేసి మాతో పాటు ఆ క్రాఫ్ట్ని నమ్మి ఈరోజు మీరు చూస్తుంటే ఇంత బాగుంది. ఇద్దరు సీనియర్ యాక్టర్స్ వాళ్ళ ఏజ్ నుంచి ఇప్పుడు దాకా వాళ్ళు they are consistently పర్ఫామ్ చేస్తూనే వచ్చారు. ఈ టైం కూడా they have given a very good performance in this film. So రండి, చూడండి, అండ్ షూర్గా this will entertain you. మా క్యాప్షన్, ఈ cinema caption fun, family, fear, ఇవి మూడు గ్యారంటీగా ఉంటుంది. ప్లీజ్ కమ్, ఈ 2 hours of thrill enjoying entertainer miss చేయకండి. ఆల్రెడీ థియేటర్స్ నుంచి చాలామంది ఎవరైతే నా ప్రీవియస్ ఫిలిమ్స్ చూసి they like my work are ఇప్పుడు చాలామంది థియేటర్కి వెళ్ళారు. అక్కడి నుంచి నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి, చాలా బాగుంది అనేసి. అండ్ that ఏదైతే ట్విస్ట్ మేమైతే ఆడియన్స్ కోసం ఎక్కడ చూపించకుండా మేము ఆ థియేటర్ స్క్రీన్స్ పెట్టాము, అది వర్క్ అయింది. అండ్ క్లాప్స్ కొడుతున్నారు థియేటర్లో. నేను 3 షోస్ చూశాను. ఆ 3 షోస్లో ఆ పర్టికులర్ మూమెంట్కి క్లాప్స్ కొట్టారు, ఆ పర్టికులర్ మూమెంట్కి వాళ్ళు రిలీఫ్ అయ్యారు, నవ్వారు.